సూపర్ సిక్స్ పథకాల గురించి మీ ఒపీనియన్ ఏంటండి? బాబు గారు పెట్టిన సూపర్ సిక్స్.
బాబు గారు ఏం పెట్టినా గానీ మన భవిష్యత్తు కోసం పెడతాడు కాబట్టి దాని గురించి ఏది ఆలోచించవలసిన పని లేదు.
ఓకే, ఇప్పుడు అతను ఏ పథకాలు పెట్టాడో అవి వీటిని అమలు చేయాలన్నా కానీ అప్పులు తేవాల్సి ఉంటుంది కదా.
ఇప్పుడు ఏమైనా అప్పు లేకుండానే చేస్తున్నామా?
ఓకే, మరి ఆ- ఇలా అప్పులు తెస్తూ ఉంటే మరి రాజధాని నిర్మాణం ఎప్పుడు చేస్తారండి?
అదే కదన్నా, ఇప్పుడు మనకంటూ ఒక జాబ్ అని ఒక కంపెనీలు అన్ని వస్తూ ఉంటాయి కనుక దాని మీద వచ్చే ఆదాయంతో అప్పు తీర్చడానికి ఉంటది.
అదే వీళ్ళు పథకాలే ఇస్తా అంటున్నారు తప్ప రాజధాని నిర్మాణం గురించి కానీ ప్రత్యేక హోదా గురించి కానీ మాట్లాడట్లేదు కదా ఎవరు.
బాబు గారు బాబు గారు చెప్పారు కదా మీకు, రాజధాని మూడు మూడు వేల ఎకరాలు మనకు కేటాయించారు కదా, దాంట్లోంచి ఆదాయం తీస్తానని చెప్పారు కదా.
ఏనా
నమస్తే అన్న.
చెప్
ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ ఉన్నాయి కొద్ది రోజుల్లో, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
అంతకుముందు అంతా డెవలప్మెంట్ అంతా చంద్రబాబు నాయుడు చేశారు కాబట్టి దానికోసం చంద్రబాబు నాయుడు రావాలి.
ఉమ్.
యూత్ కి మొత్తం ఆదరణ అవన్నీ కూడా రావాలి అంటే కనుక మనకి జాబ్లు అయ్యి రావాలన్నా ఏం కావాలన్నా చంద్రబాబు నాయుడు రావాలి. మాది ఆంధ్ర, మాది ఆంధ్ర,
మరి ఉద్యోగ అవకాశం ఆ, ఓకే, ఎక్కడ మీరు ఆంధ్రలో?
మాది ఆంధ్ర అమలాపురం.
ఓకే, ఇప్పుడు jagan అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసుకుంటే కరెంట్ బిల్లు చాలా తక్కువ వచ్చేది. కానీ ఇప్పుడు jagan గారి పరిపాలన చూసుకుంటే పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయనే చెప్పాడు కదా బాధేస్తానని అన్నాడు, బాధేస్తున్నాడు అంతే.
ఉమ్,
jagan ని రాయితో కొట్టడంపై మీ అభిప్రాయం ఏంటండి?
అదంతా అబద్ధం అన్నారు కావాలి.
ఉమ్. సో చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ, జ- jagan గారు వాలంటరీ వ్యవస్థను బానిసలాగా వాడుకొని వాడుకుంటున్నారు, ఆ, ఇచ్చారు కదా అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదంతా మామూలు జరిగియే కదన్నా. ఐదు వేలు ఇచ్చి ఎవరినైనా అలా వాడుకోవడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్,
వాళ్ళకేమీ పర్మనెంట్ జీతాలు కాదు, పర్మనెంట్ ఉద్యోగాలు కాదు, అవన్నీ జరిగి.
ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని పదివేలు ఇచ్చి ఆదుకుంటా అని చెప్తున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు నాయుడు అయినా సరే ఎవరైనా సరే మామూలుగా డబ్బులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్.
దానికన్నా ఒక జాబ్ కానీ అలాంటిది కానీ ఒక నెలకు వచ్చి పదివేలు ఇచ్చే జాబ్ ఉంటే ఐదు వేలు పదివేలు వచ్చినా అక్కడే ఉంటారన్న.
పదివేలు ఇస్తామంటున్నారు కదా.
సంవత్సరం అవును, సంవత్సరానికి పదివేలు జీతం, నెలకు పదివేలు జీతం ఇస్తానంటే తప్పేమీ లేదు కదా పర్మనెంట్ గా.
ఓకే, సో ఇప్పుడు ఆ, చ- ఆహా, కాదు, సంపూర్ణ మద్యపాన నిషేధంపై మీ అభిప్రాయం ఏంటి?
మద్యం కోల
అది ఏం జరగని పనులు అన్న, జరిగే పని గురించి అయితే చెప్తాను.
ఉమ్, ఓకే, సో ఇప్పుడు జ- చం- jagan గారు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఆ, నా మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థపై పెడతా అంటున్నారు.
అంటే
అదే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆ మెగా డిఎస్సి పై పెడతా అంటున్నారు కదా, సో దాని మీద అభిప్రాయం ఏంటి?
మేము మెగా డిఎస్కే ప్రిఫరెన్స్ ఇస్తామండి.
ఉమ్,
మూడు రాజధాని నిర్మాణంపై మీ ఒపీనియన్ ఏంటండి?
అది అందరికీ మీకు తెలుసు కదన్న ఏంటనేది, దవ్వుద్ది అవ్వదు అనేసి.
ఉమ్, ఓకే, సో jagan గారు గ్లోబల్ సమ్మిట్ నుంచి పదమూడు లక్షల కోట్లు తీసుకొచ్చామన్నారు కదా, సో నిజంగానే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయనుకుంటున్నారు అవి?
ఏం రాదన్న,
ఉమ్.
ఓకే, బాబు గారి సూపర్ సిక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటండి?
పిఠాపురంలో Pawan Kalyan గెలుస్తాడన్న?
ఖచ్చితంగా గెలుస్తాడు.
సో ఓవరాల్ ఒక్క మాటలు నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు అన్న?
అంటే ఇప్పుడు పూర్తి ఆల్కహాల్ పూర్తి ఆల్కహాల్ అనేది నిషేధిస్తా నిషేధిస్తానే ఆ ఓటు అడుగుతాను, లేకపోతే లేదు అని చెప్పేసి అన్నారు కదా.
ఓన్లీ సీఎం మన చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు వచ్చేసి అడుగుతున్నారు కదా.
అందుకనే ఇప్పుడు ఓటు వేయక్కర్లేదు కదన్నా, ఆయనే చెప్పాడు కదా, దానికోసం మళ్ళీ నువ్వెందుకు అడగడం అన్న.
అంటారా?
ఓకే, thank you అన్న, thank you so much.